బెల్లంపల్లి మండలం చంద్రవెళ్లికి చేరుకున్నఆంధ్ర - ఒరిస్సా బార్డర్ స్టేట్ కమిటీ సభ్యుడు జాడి వెంకటి మాతృదేహం నాలుగు రోజుల క్రితం ఛత్తీస్గఢ్ జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టు. పోస్టుమార్టం అనంతరం మాతృదేహాన్ని పోస్టుమార్టం అనంతరం మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించిన ఛత్తీస్గఢ్ పోలీసులు. మృతదేహానికి నివాళులర్పించడానికి గ్రామానికి చేరుకున్న వీరసమ్మ నేతలు, పౌర హక్కుల సంఘం, అమరుల బంధుమిత్రుల కమిటీ, రైతు హక్కుల పోరాట సమితి సంఘం సభ్యులు.
ఎర్ర జెండా గుండెల్లో ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పదకొండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున గరియాబాద్ జిల్లా అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్ అని మనం పేపర్లో విన్నాం. ఆ ఎన్కౌంటర్లో వచ్చిన మృతులలో బాలకృష్ణ, ప్రమోద్, జాడ్ వెంకట్లతో పాటు మిగతా మృతదేవుల వివరాలు ప్రెస్ ద్వారా మనకు తెలిసినాయి. వాటి ఆనవాళ్ళు, వాళ్ళ బాడీని అవన్నీ చూస్తే మాకున్న సమాచారం మేరకు అది ముమ్మాటికి బూటపు ఎన్కౌంటరే. వాళ్లకు ఏదన్నా విషాహారం కావచ్చు లేదా వేరే ఇతర ఇతర కారణాలతోటి సజీవంగా పట్టుకొని ఒక క్రూరంగా కగార్ ఆపరేషన్ నేపథ్యంలో హత్య చేసిళ్ళు. ఈ పది మంది హత్యపై పౌర హక్కుల సంఘం, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి గరియాబాద్ బూటపు ఎన్కౌంటర్పై న్యాయ విచారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే గత కొద్ది రోజులుగా, మరీ ముఖ్యంగా ఒక సంవత్సర కాలంగా దేశంలో ఉన్న ప్రజాస్వామికవాదులు, మేధావులు, ప్రజా సంఘాలు, ప్రపంచ దేశాల హక్కుల సంఘాలు కోరిన నేపథ్యంలో ఇక్కడ ఉన్న స్థానిక కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ కగార్ ఆపరేషన్ నిలిపేసి మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు జరపాలని ఒక డిమాండ్ వస్తున్న నేపథ్యంలో మావోయిస్ట్ పార్టీ ఆరు నెలలుగా ఆరు నెలల కాల్పుల విరమణ ప్రకటించింది. వాళ్ళు శాంతి చర్చలకు సిద్ధమన్నారు. రెండు వేల ఇరవై మూడు ఛత్తీస్గఢ్ రాష్ట్ర ఎన్నికల సందర్భంగా బీజేపీ పార్టీ కూడా శాంతి చర్చలకు మేము సిద్ధం అని మేనిఫెస్టోలో పెట్టింది. ఇవన్నిటి నేపథ్యంలో ఇవాళ జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అక్కడ డబుల్ ఇంజన్ సర్కార్ అయిన ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం కగార్ అనే ఆపరేషన్ తోటి ఇప్పటి వరకు ఆరు వందల తొంభై ఏడు మంది.
మధ్య భారతంలో రాజ్యము నిజంగా కనివిని ఎరగనంత హింస జరుపుతున్నది. వాస్తవంగా అక్కడ మావోయిస్టుల పేరు చెప్పి ఆదివాసులని చంపడము, అక్కడ ఖనిజ సంపదమే తప్ప ఇంకోటి మాత్రం లేదు. అది భారత సంపద, ఇది అందరి సంపద. విదేశ స్వదేశ పెట్టుబడిదారులకు దోషి పెట్టడం కోసము బీజేపీ ప్రభుత్వము పెట్టుబడిదారులకు దారాదత్తం చేస్తుంది. మధ్య భారతం అంటే గుండెకాయ లాంటిది. అడవి లేనిది భారతదేశం లేదు, అడవి లేనిది వాతావరణం లేనిది వర్షపాతం లేదు. అది విదేశ స్వదేశ పెట్టుబడిదారులకు ఖనిజ సంపదను దోషిపెట్టి ఇది భారతదేశాన్ని బొందలగడ్డ చేస్తానుకున్నది. నిజంగా ఆదివాసులకు అండగున్న మావోయిస్టులని, ఆదివాసుల కాళ్ళ కింద ఉన్న ఖనిజ తవ్వకపోవటాని కోసము నిజంగా బీజేపీ ప్రభుత్వము రాజ్యాంగం పరిధి లేదు. ఐదో షెడ్యూలు, ఆరో షెడ్యూలు భారత రాజ్యాంగంలో ఎంత మౌలికమైన అంశం, దాన్ని కాల రాసింది, పేసా చట్టాన్ని కాల రాసింది. నిజంగా దుర్మార్గమైన సత్యం. భారత ప్రజలందరూ దీన్ని తప్పకుండా నిజ నిజంగా వ్యతిరేకించవలసిన బాధ్యత ప్రజల మీద ఉన్నది. అది భారత సంపద. నిజంగా మన పిల్లలు ఎటో ఏమో ఏమైపోతారు? వేల సంవత్సరాల సంపదని మన భారత ప్రజలది. అది అది తవ్వు తవ్వుకొని బతకవలసిన పరిస్థితి ఇవాళ ఏమొచ్చింది? ఒక వేల సంవత్సరాల కనీస సంపద బతకవ దాన్ని చూసుకొని బతకవలసిన భారత ప్రజలు ఇరవై సంవత్సరాలకు లోపట్నే విదేశ స్వదేశ పెట్టుబడిదారులకు డెబ్బై లక్షల ఖనిజ సంపదని, ఇరవై ఐదు రకాల ముప్పై రకాల ఖనిజ సంపదని దోషి పెడుతున్నది. అది నిజంగా విదేశ స్వదేశ మరి భారత ఖజానా కత్తుందంటే అది కూడా లేదు. ఆరు ఆరు వేలకు ఐదు వేలకు విదేశాల్లో అది ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేలకు అమ్ముకుంటూ ముప్పై ఐదు వేలకు అమ్ముకుంటున్నారు. ఇక్కడ ఆరు వేల నుంచి ఏడు వేల లోపలిని అమ్ముతుంటుంటే అంటే భారత పాలకులు అంటోళ్ళు విదేశీ పెట్టుబడిదారుల పాలేర్లే తప్ప మన పాలేర్లు మనకు మనకు వాళ్ళు భారత పాలకులు కాదు. నిజంగా అమిత్ షా ఉన్నా నిజంగా నరేంద్ర మోడీ అన్నాడు ఒక గుజరాత్ ప్రజల్ని నాలుగు వేల మందిని చంపిన రెండు వేల రెండులో ఇవాళ భారత ప్రధాని అయి నిజంగా వాళ్ళు ఒక రక్తపాతాన్ని వారిస్తున్నారు. వాళ్ళు మతం తప్ప ఇంకోటి లేదు. భారత ప్రజలు కానీ, భారత ప్రజల మీద కానీ, భారత రాజ్యాంగం మీద కానీ మమకారం లేదు. నిజంగా ఇవాళ విప్లవకారులు నరేంద్ర మో నరేంద్ర మోడీ ఇవాళ బాలకృష్ణను చంపిండు ఒక డాక్టరు. నిజంగా ఆయన ఎంత పెద్ద డాక్టర్ అంటే కేంద్ర కమిటీ సభ్యుని చంపి పెద్ద పాపం కట్టుకున్నది. ఇవాళ అలాగనే ఇవాళ సండ్రవెల్లి నుంచి బెల్లంపల్లి మండలంలో ఇవాళ జాడి వెంకన్నను కూడా చంపి నిజంగా విప్లవకారులను చంపి వాళ్ళు దోపిడీని కొనసాగిస్తుండ్రు. ఈ దోపిడీ దుర్మార్గాన్ని భారత ప్రజలందరూ ఏ రోజైనా ఓడిస్తారు, తప్పకుండా మనం గెలుస్తామని సందర్భంగా నేను చెప్తున్నాను.
ఇవల్ల జాడి వెంకటన్న కావచ్చు, ఇవాళ మోడీ బా ఈ మోడీ అనటైనా ఇవి ఈ వంశీ అనటైనా వీళ్ళందరినీ కూకడవేళ్లతోని కూల్చి.
వేస్తాము, దీన్ని తూడ్చివేస్తాం, వీళ్ళందరినీ చంపివేసి. కానీ చంపడం అంటే ఒక రెండు తూటాలతోని ఒక్క తూటతోని చంపితే అయిపోతుంది కదా. కాళ్ళు నరికి, ఏళ్ళు నరికి, డొక్కలు చీల్చి, ముఖాలు నరికి ఇవన్నీ హత్యలు చేసి విప్లవాన్ని ఆపలేరు. హత్యలతోని విప్లవం ఆగదు. ఎన్ని రోజులకున్నా ఇంత కేంద్ర కమిటీ నాయకులను నంబాల కేశవరావు కంచెల్లి, గణేష్ అన్న నుంచి వెళ్ళి, ఇవాళ మోడెం బాలకృష్ణ నుంచి వెళ్ళి, ఇవాళ జాడి ఇంకర్ నుంచి వెళ్ళి వీళ్ళందరి నాకము ఈ ముగ్గురు కామ్రేడ్స్ను పట్టుకొని చంపిండ్రు విషం పెట్టి. నిజానికైతే వాళ్ళు దొరికినప్పుడు వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరిస్తే బాగుండు. ఇదంతా ఈ మోడీ వంశీలు, ఇవ వంశ అనటోడు ఇవన్నీ చేసుకుంటా వాళ్ళు శివాల కాడ ఎగురుతుండ్రు, తుపాకులు పట్టుకొని ఎగిరి పాటలు పాడుతుండ్రు. ఆ పాటలు ఎవరియో కాదు, ఇవల్ల మన వాళ్ళ పాటలే. వాళ్ళ రోజు జైల్లో ఉండి ఆ జైళ్ళల్లో పాడిన పాటలే. ఆ పాట పాడతాం, పైరుమని ఆర్డర్ వస్తే పటాపటా కాల్చినమని వాళ్ళ కాళ్ళ కాడ కూర్చొని ఎగురుతుండ్రు, ఆటలాడుతుండ్రు, బాంబులు కాలుస్తూ ఉండ్రు. వాళ్ళు చాలా అందసందాల ఆటలన్నీ ఆడుకుంటుండ్రు. ఎన్నడూ చెల్ల వసంటి ఆటలు చెల్లవని అమరుల బంధుమిత్రుల సంఘంగా మేము శబ్దం చేసి చెప్తున్నాం. మా మేము కనుక్కున్న పిల్లల సాక్షిగా.